కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గ పరిధిలోని మొవ్వ మండలం పెడతనకల్లు గ్రామంలో అత్యంత హేయమైన ఘటన చోటు చేసుకుంది. 5 సంవత్సరాల పసి బాలికపై అదే గ్రామానికి చెందిన 13 ఏళ్ల మైనర్ బాలుడు లైంగిక దాడికి పాల్పడడం స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. పోలీసుల కథనం ప్రకారం మంగళవారం సాయంత్రం 4:30 గంటల సమయంలో నిందితుడైన బాలుడు కేక్ ఇస్తానని ఆశ చూపి బాలికను తన ఇంట్లోకి తీసుకెళ్లాడు. అక్కడ ఎవరూ లేని సమయం చూసి బాలికపై బలవంతంగా లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఈ రోజు ఉదయం బాలిక విపరీతమైన నొప్పితో ఏడుస్తుండడాన్ని గమనించిన తల్లిదండ్రులు ఆందోళన చెందారు. వెంటనే పాపను చికిత్స నిమిత్తం కూచిపూడిలోని ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. బాలికను పరీక్షించిన వైద్యుడికి అనుమానం కలగడంతో విషయాన్ని వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. నిందితుడైన మైనర్ బాలుడిపై CR number 163/2025 కింద కొత్త శిక్షా స్మృతి US 65(2) BNS మరియు సెక్షన్ 4 పోక్సో చట్టం యాక్ట్ 2012 ప్రకారం కేసులు నమోదు చేశారు.